అందరికీ నమస్కారం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు అన్నీ జరిగాయి, మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్తును మన మనోనేత్రంతో ముందే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందనే విషయాలను ప్రతిదీ తన కాలజ్ఞానంలో వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబోయే అతి ముఖ్యమైన సంఘటనను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు ఈ విధంగా చెప్పారు. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతాలు ఇవే. మరి ఆ అద్భుతాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిలో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ బాబాలు పుట్టుకు రావడం, ఆరేళ్ల పాప గర్భవతి గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవన్నీ చాలా జరిగాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బలగా బనగానపల్లె మండలంలో ఫర్మిరెడ్డి అచ్చమ్మ గారి ఇంట్లో పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో కాలజ్ఞానం రాశారు. రవ్వలకొండ బనగానపల్లెకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. ఆ కొండ గుహలో కూర్చొని కాలజ్ఞానం రాశారు బ్రహ్మంగారు. కనుక ఆ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన దేశాటన చేస్తూ కాలజ్ఞానం రాశారు. ఆయన భవిష్యత్తులో జరిగిన అనేక సంఘటనల విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏమని ఉందంటే, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత రోజుల్లో వెంకటేశ్వర స్వామి సొమ్మును దొంగలు అపహరిస్తారు. తిరుపతి వెంకటేశ్వరుని గుడిలో మొసళ్ళు ప్రవేశించి మూడు రోజులు పూజలు లేక తలుపు మూసి ఉంచుతారు. గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరి వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగి బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు.
ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశ ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడ ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. చాలామంది జనాలు చనిపోతారు. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది అని ఈ రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు లోపు ఎప్పుడైనా జరగవచ్చు అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కులమతాల వల్ల ప్రజలు కొట్టుకునే చేస్తారని కాలజ్ఞానంలో ఉంది. పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుందని, ఉన్న బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరుగుతుందని, బంగారం ధర లక్షలు చేరుకుంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఇత్తడికి కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కృష్ణమ్మ నది కనకదుర్గమ్మ వారి ముక్కు పుటకను అందుకుంటుందని కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడి అలాంటి విపత్తే జరిగితే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత గంగా నది కనిపించకుండా పోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. దీనిపైన భిన్న వాదనలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అయిపోతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఇంకా కృష్ణా అది మధ్య ఉన్న ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కన్నులు కనపడవు, గుడ్డివారు అవుతారని ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతు వలె అరిచి మాయమైపోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. బెంగుళూరు అమ్మవారి విగ్రహం నుండి రక్తం కారుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాయి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై రెండు లోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు బ్రహ్మంగారు. కర్నూలు జిల్లాలో యాగంటి పుణ్యక్షేత్రం ఉంది. అందులో యాగంటి నందీశ్వరుడు అంతకంతూ పెరిగిన రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వలన స్థలం లేకుండా పోయింది. ఇరవై సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత భారతదేశం అగ్రరాజ్యం అవుతుందట. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి భారత్ ప్రపంచంలో అగ్రదేశంగా నిలుస్తుందని చెప్పారు. ఏ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత రోజుల్లో ఆవు కడుపులో మనిషి జన్మిస్తుందని కూడా ఆయన తన కాలజ్ఞానంలో చెప్పారు. పంచాంగాలు పూర్తిగా దారి తప్పుతాయని బ్రహ్మంగారు చెప్పారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుతూ జనాలు మరణిస్తారు, అలాగే మృగాలు కూడా చేస్తాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణా గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా గూడి చేస్తాయి. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినపడుతుంది. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తూ ఉంటాయి. నీటి ఎందలి చేపలు తాము చస్తామని భావించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రిలో నిద్రపోతుంది, మళ్ళీ ప్రొద్దుకు లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. భయానక సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒకటే అవుతాయి. నిప్పుల వర్షం కురుస్తుంది. కుక్కలు గుర్రాలను చంపుతాయి. ఆకాశం నుండి నక్షత్రాలు రాలి పడతాయి. శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు. గృహాలు వెలుస్తాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. శ్రీశైలంన పొగ మంటలు పుడతాయి. ఇవన్నీ రెండు వేల ఇరవై నాలుగులో లేదా తర్వాతి రోజుల్లో జరుగుతాయి. భవిష్యత్తును ముందుగానే ఊహించి కాలజ్ఞానంలో రాసినవన్నీ నిజంగానే జరిగాయి. ఇక ఏం జరిగిందో రాబోయే రోజుల్లో చూడాలి. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ఇప్పటి వరకు జరిగినవి ఏమిటంటే, కాశీలోని దేవాలయం నలభై రోజులు పాడవుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పది పన్నెండు మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనికి కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకోవడానికి భక్తులు ఎవరు కూడా వెళ్ళలేదు. రాచరికాలు రాజుల పాలన నశిస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది లేదు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుంది అని చెప్పారు. ఇక ఇందిరాగాంధీ పదహారు సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలను నశించిపోతాయి అన్నారు బ్రహ్మంగారు. ఇప్పటికే వారికి తెలియదు, కానీ ఈ వంద సంవత్సరాల కిందటి వరకు కూడా తమకు వందల ఎకరాలకు కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడా కూడా అగ్రహారాలు లేవు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అన్నారు బ్రహ్మంగారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోయింది. చిత్ర విచిత్రమైన యంత్రాలు పుట్టుకొస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోయారు అని చెప్పారు. సృష్టికి మార్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చనిపోయిన వారిని బ్రతికించేందుకు యంత్రాలు, మనుషులు పుట్టించే యంత్రాన్ని ఇప్పటి వరకు కనుగొనలేదు. అల్లకల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లాలు పెట్టే పెట్టెను అని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళీలు శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. నీటి నుంచి దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. ప్రస్తుతం నీటి నుంచే మనకు విద్యుత్ వస్తుంది. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వంద ఏళ్ల కిందటి బ్రహ్మంగారు చెప్పారు. గట్టివాడైన పొట్టివాడి వాడొకటి దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి వరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలన అందించారు. కపట ఏ ఊరు విపరీతంగా పెరిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ప్రస్తుతం దొంగ బాబా టీఆర్ఎస్ ఎక్కువగా ప్రజలను మోస్తూ మోసం చేస్తూ ఉన్నారు. వేసల వల్ల ప్రజలు భయంకర రోగాలు గురి అవుతూ ఉన్నారని, వావి వరుస లేకుండా మనుషులు మృగాలులాగా ప్రవర్తిస్తారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి ముందే మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తూ ఉన్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చాలా సంవత్సరాలు.